జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు రెండు వేల ఇరవై ఆరులో భాగంగా దాచేపల్లిలోని దుర్గా పబ్లిక్ స్కూల్ నందు విద్యార్థులకు రహదారి భద్రతపై అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రతి విద్యార్థి రహదారి భద్రతకు ప్రచారకర్తగా మారాలని అధికారులు సూచించారు. అనంతరం విద్యార్థుల చేత రవాణా శాఖ అధికారులు ప్రతిజ్ఞ చేయించారు.
ఎవరు పెట్టుకోకూడదు హెల్మెట్? ఇప్పుడు హెల్మెట్ అందరూ పెట్టుకోవాలంటాం, కొందరికి మినహాయింపు ఉంది. ఎవరు? మన దేశాన్ని రక్షించే సైన్యంలో వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. సిక్స్ పంజాబ్లో ఉంటారు. వాళ్ళ వాళ్ళ హెల్మెట్ మరి టర్బన్ ఉంటుంది కదా పైన, మరి వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవచ్చా వద్దా? They are exempted. In India those people are exempted from wearing helmet.
భద్రతతో పాటు సమాజ భద్రత కోసం నా వంతు బాధ్యతగా రహదారి భద్రతా నియమాలను పది మందికి తెలియపరుస్తానని, సుసమాజంగా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
ఇప్పుడు నువ్వు అక్కడ ఉన్నావు, నేను నీ దగ్గరికి రావాలి, ఇది రోడ్డు. ఫస్ట్ ఏంటంటే you must see right side చూడాలి, ఎవరైనా వస్తున్నారా లేదా నిర్ధారించుకోవాలి. ఏదైనా చాలా స్పీడ్గా వెహికల్ వస్తుందని అనుకో, you should not cross. అర్థమైందా? రైట్ సైడ్ చూసి ఒకసారి లెఫ్ట్ చూడాలి, మళ్ళీ రైట్ చూడాలి. ఎందుకు? ఇలా చూసి ఇలా చూసి ఇలా చూసి క్రాస్ చేయాలి. ఇలా ఎందుకు చూడాలి మరి? ఇటువైపు ఎవరు నాకేం ప్రమాదం చేసే వాళ్ళు ఎవరు లేరు కదా. అన్ని వెహికల్స్ ఇటు ఇటువైపు నుండే వస్తున్నాయి. నన్ను నన్ను హిట్ చేయాలన్న వెహికల్స్ ఏదైనా వస్తే ఇటు నుండే వస్తాయి, ఇటు నుండి ఏమి రావడం లేదు. బట్ నేను ఇటువైపు ఎందుకు చూడాలి? ఇటు చూసి ఇటు చూసి ఇటు చూసి ఇటు చూడడం వల్ల నీకు వెహికల్స్ ఎంత స్పీడ్లో వస్తున్నాయో నీ కన్ను క్యాలిక్యులేట్ చేస్తుంది నీకు తెలియకుండానే. అర్థమైందా? That is called beaconing అంటాం. What is that called? Beaconing. ఎప్పుడైనా సినిమాలలో కానీ దానిలో చూసారా, ఒక విమానాశ్రయంలో కానీ షిప్ పైన ఇట్లా తిరుగుతూ ఉంటుంది రేడార్ మీద. That is also called beaconing. అంటే క్యాలిక్యులేట్ చేయడానికి ఇలా చూసి ఇలా చూసి ఇలా చూడడంలో నీకు వెహికల్ ఎంత స్పీడ్లో వస్తుంది, నేను ఎంత స్పీడ్గా రోడ్ క్రాస్ చేయాలి, నేను రోడ్ క్రాస్ చేయడం సేఫా కాదా అన్నది నీ బ్రెయిన్ I నీకు తెలియకుండానే క్యాలిక్యులేట్ చేస్తుంది. అండర్స్టూడ్? బాయ్స్, ఏమి లాభం లేదు, మీరు మీరు వినాలి కదా. నేను చెప్పిన దానిలో నువ్వేమన్నా లెఫ్ట్ సైడ్ నడవాలి అన్నావు కదా, నేను ఎంత కీన్గా వింటున్నానో చూసావా? అలానే వినాలి మీరు కూడా మీ టీచర్స్ చెప్తున్నారు.
ఆ? నేను మాట్లాడింది ఎంత క్లీన్గా విని ఎంత రికార్డ్ చేసుకున్నాను, మీ టీచర్స్ చెప్పింది కూడా మీరు అలానే క్లీన్గా విని రికార్డ్ చేసుకోవాలి. Okay, good. అందరికీ నమస్కారం. ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల మాసోత్సవాలు జరుపుకుంటున్నాం. దీనిలో భాగంగానే ఈరోజు సాగర్ సిమెంట్స్ ఆ, వారి ఫ్యాక్టరీ ఆవరణలో ఒక ప్రోగ్రాము, ఎంప్లాయీస్ని అందరినీ ఉద్దేశించి రోడ్డు భద్రతా నియమాల గురించి చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా ఈ గుడ్ సమారిటన్ లాస్ ఏవైతే వచ్చాయో వాటిని పూర్తిగా వివరించడం జరిగింది. దాని ప్రకారం ఏంటంటే గోల్డెన్ అవర్లో కనుక ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఏ ఏ క్షతగాత్రుని కానీ హాస్పిటల్కి కానీ తీసుకువెళ్తే అది భారత ప్రభుత్వం ఇరవై ఐదు వేల రూపాయలు బహుమతి ప్రకటించింది. దీన్ని అందరూ అర్థం చేసుకుని దీని ప్రకారం క్షతగాత్రుని ఎవరైనా ఇమీడియట్గా హాస్పిటల్కు జాయిన్ చేయడం అటువంటి కానీ అటువంటి మంచి కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరుకుంటున్నాను.
రహదారి భద్రతా వారోత్సవ భద్రతా మాసోత్సవంలో భాగంగా ఈరోజు కార్యక్రమం ఏర్పాటు జరుగు చేయడం జరుగుతుంది జరిగింది. దేశంలో ప్రస్తుతం జరుగుతున్న యాక్సిడెంట్లో మన ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది వేల రెండు వందల మంది చనిపోయారు. పల్నాడు జిల్లాలో నాలుగు వందల రెండు ఇద్దరు చనిపోయారు. ఈ యొక్క ప్రమాదాలను దృష్టిలో పెట్టుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క రహదారి భద్రతపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని ఒక ఎయిమ్గా తీసుకొని ఈ యొక్క భద్రతా కార్యక్రమాలను అందరికీ, పిల్లలకి అందరికీ కూడా తెలియపరిచే భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా రహదారి భద్రతా నియమాలను పాటించి ప్రమాదరహిత పల్నాడు జిల్లా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క దుర్గా స్కూల్ యాజమాన్యం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you sir.